అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV. నా పేరు దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ Flower Therapy specialist doctor Ajay గారు. ముందుగా వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ Flower Therapy అంటే ఏంటి, దాని ద్వారా అనేక అనారోగ్య సమస్యలు లైక్ థైరాయిడ్, బీపీ ఇలాంటివి ఎలా తగ్గించుకోవచ్చు అని. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
సో చెప్పండి సార్, అసలు ఈ Flower Therapy అంటే ఏంటి? నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాను, మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
ఈ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ని మనం కౌంటరాక్ట్ చేయడానికి అంటే ఆ ఒక్కదాన్ని సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోదు. అంటే ఇప్పుడు డయాబెటీస్ ఉందంటే దాన్ని ఇన్సులిన్ తోటి మనం క్యూర్ చేయలేం, మేనేజ్ చేయొచ్చు, బ్యాలెన్స్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు హైపోథైరాయిడిజం ఉందంటే జస్ట్ థైరోనార్మ్ ఇచ్చి దాన్ని క్యూర్ చేయలేం, టెంపరీగా బ్యాలెన్స్ చేయొచ్చు. But this is leading to dependency అనమాట. అంటే ఒకసారి ఆ కెమికల్స్ అవి వాడడం మొదలు పెడితే బాడీ దానికి ఆటోమేటిక్గా డిపెండెంట్ అయిపోతుంది. సో దాని నుంచి మనకి ఎప్పటికీ ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది రావట్లేదు. సో ఇది దృష్టిలో పెట్టుకొని we started our work exclusively on metabolic imbalances. So బాడీలో ఇంటర్నల్ ఇన్పుట్ ద్వారా ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వీటిని బేస్ చేసుకొని వీటిని ఎలాగ అడ్రస్ చేయాలి అని చెప్పి మన వేదాల్లోని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టామండి. సో బేసికల్గా బాడీలో ఫంక్షనాలిటీని మార్చాలి అంటే మనకి యోగాలో ఒక సిస్టమ్ ఉంది, దాన్ని ప్రాణాయామం అంటాం. అదే సిస్టమ్ ఆయుర్వేదిక్లోని కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటంటే ప్రతి జీవిలోని ప్రాణం అనేది చక్రాలు, నాడులు ద్వారా ప్రవహించి బాడీలీ ఫంక్షన్స్ని చేయడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మనిషి కోమాలో ఉన్నారనుకోండి, లేకపోతే ఒక ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉన్నారు, అప్పుడున్న బాడీ ఫంక్షన్స్ ఆ ప్రాణం అనేది పోగానే అవన్నీ స్తంభించిపోతాయి. సో లైఫ్ ఫోర్స్ మన వేదిక్ దీని ప్రకారం life force is the modulating factor behind the basic metabolic functions in the body. So ఈ ఫంక్షనాలిటీలో ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు డిసీజ్ కింద మేనిఫెస్ట్ అవుతుంది, ఇంబ్యాలెన్స్ కింద మేనిఫెస్ట్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మూలాధార చక్రం తీసుకున్నాం అనుకోండి, అందులోని ఇంబ్యాలెన్స్ రావడం వల్ల మనకి ఒక కైండ్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ వల్ల డయాబెటీస్ వస్తుంది, ఇంకో కైండ్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి. అదే ఇప్పుడు కొంతమంది పిల్లల్లోని మరీ aggressive behaviour, obsessive compulsive disorder అన్నీ కూడా మూలాధార చక్రం ఇంబ్యాలెన్సెస్. వీటిని అన్నిటినీ మనం అడ్రస్ చేయొచ్చు. అలాగే మన విశుద్ధి చక్రంలో ఇంబ్యాలెన్స్ వచ్చిందనుకోండి, దానివల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్పీచ్ ఇంపెడిమెంట్స్ వస్తాయి, స్లీప్లెస్నెస్, ఇన్సోమ్నియా, ఇవన్నీ కూడా విశుద్ధి చక్రం ఇంబ్యాలెన్స్తోనే వస్తుంటాయి. సో ఇలాగ మనం ఐసోలేట్ చేసుకొని మనకి వేదాల్లోని ప్రతి చక్రం నాడి దగ్గర ఆ ఫంక్షనాలిటీని దేవీ దేవతల రూపంలోని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మూలాధార చక్రం తీసుకుంటే ఇంద్రుడు, బాల గణేశుడు, బాల బ్రహ్మ, డాకిని అమ్మవారు, ఇలాగ డిఫరెంట్ డైటీస్ ఉంటారు. 4 పెటల్స్ ఉంటాయి, 4 పెటల్స్లోని డిఫరెంట్ డిఫరెంట్ అమ్మవార్లు ఉంటారు. So all these kinds of energies are active in the Muladhara chakra అనమాట. సో వీళ్ళకి సంబంధించిన వృక్షాలు ఏవైతే మెన్షన్ చేశారో ఆ ఫ్లవర్స్ని కలెక్ట్ చేసి వాటి నుంచి మెడిసిన్ తయారు చేస్తాం. సో టెక్నికల్కి మనకి వృక్షాయుర్వేదంలోని రావణ సంహిత, అలాగే నాగార్జునుడిది కొన్ని వర్క్స్లోని చెప్పింది ఏంటంటే ఆ వృక్షం యొక్క పుష్పాలలోని ఆ మొత్తం ఎనర్జీ యొక్క ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం అనేది పుష్పాలే జనరేట్ చేసి ఆ వికసించే టైంలోనే అవి రిలీజ్ చేస్తాయి అన్నమాట. సో మేమేం చేస్తామంటే ప్రతి ఇయర్ ఆ సీజన్లో ఆ ఫ్లవర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ డీప్ ఫారెస్ట్కి వెళ్ళి అవి ఫ్లవరింగ్ అవుతున్నప్పుడు ఆ ఫ్లవర్స్ని కలెక్ట్ చేసి వాటిని మెడిసిన్ కోసం వాడుతుంటాము. సో ఈ కాంబినేషన్స్లోని మనం చాలా వాటికి మెడిసిన్స్ తయారు చేసామండి.
సార్, ఈ మధ్యకాలంలో చాలామంది బీపీ అట్లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ Flower Therapy ద్వారా ఏమన్నా ట్రీట్మెంట్ ఉందంటారా?
అవునండి, డెఫినెట్గా అండి. మనకి బీపీ అనేది అనాహత చక్రంలో వచ్చే ఇంబ్యాలెన్స్, మూమెంట్, విండ్. సో అనాహత చక్రం ఏంటి? హార్ట్ చక్ర అంటారు. దానికి base element wind. So blood ఇక్కడ నుంచి ఇక్కడికి సర్క్యులేట్ అవ్వాలన్నా కూడా మన వాళ్ళు అది విండ్ ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఎనీ మూమెంట్ కరెక్ట్గా ఫంక్షన్ అవ్వనప్పుడు it's an imbalance in the wind and heart chakra అండి. సో మనకి బీపీ అనేది ఏంటి, ఇప్పుడు సడన్గా అంత ఇంపార్టెంట్ ఎందుకు అయిపోయింది అంటే స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు. As of such high BP itself is not a problem. అంటే 160, 180 వరకు మనం మేనేజ్ చేసుకోవచ్చు. కొంతమందికి 160 అనేది నార్మల్ కూడా ఉంటుంది. ఇంతకుముందు రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటుంటే మన స్టాండర్డ్ బ్లడ్ ప్రెషర్ అనేది ఏంటో మనకు తెలుస్తుంది.
అవును.
అందరికీ 120/80 ఉండదు, కొంతమందికి 140 might be the normal. కాకపోతే ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ, అంటే ఒకసారి సడన్గా హైపర్ ఇది ఎక్కువ ఆలోచన వచ్చి సడన్గా బ్లడ్ ప్రెషర్ రైజ్ అయిపోయి బ్రెయిన్ హెమరేజ్ లేకపోతే ఏదైనా స్ట్రోక్ వచ్చిందనుకోండి, మనిషి చనిపోతాడు. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్ని అవాయిడ్ చేయడానికి చాలామంది బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. కానీ అందరికీ అంత అవసరం ఉండదండి. బేసికల్గా ఏంటంటే మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకోవడానికి మనకి కరెక్ట్గా కార్డియాక్ యాక్టివిటీ ఉండే ఎక్సర్సైజెస్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి మనకి హార్ట్ని స్టిమ్యులేట్ చేస్తే ఎక్సర్సైజెస్ చేసాము అంటే బీపీ ఆటోమేటిక్గా లో అవుతుంది, because బ్లడ్ని సర్క్యులేట్ చేసుకునే స్ట్రెంగ్త్ వస్తుంది. మా మెడిసిన్ ఏ యాంగిల్లో పనిచేస్తుంది అంటే it works on the whole circulatory system, not only the heart.
Okay.
If the heart is motor అనుకోండి, దాని వర్క్ ఏరియా అంతా కూడా మనం ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అంటే సో ఇప్పుడు మనకి ఒక 1 ఏకర్ ల్యాండ్ని తడపాలి, మొత్తం పైపింగ్ వేసి ఒక పంప్ పెట్టాం, కింద బోర్వెల్ నుంచి డ్రా చేసి అది మొత్తం సర్క్యులేట్ చెయ్యాలి. కాకపోతే ఇప్పుడు మనకి డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో బ్లాకేజెస్ ఉన్నా, లేకపోతే కింద వాటరు బురద ఏదైనా కలిసినా ఆ పంపింగ్ కెపాసిటీ పడిపోతుంది. So that is what happens in అంటే బ్లడ్ ప్రెషర్ వేరియేషన్ వచ్చే కేసెస్కి ఏంటంటే లింఫాటిక్స్లోని బేసికల్గా సెల్యులర్ లెవెల్లోని మనకి బ్లడ్ నుంచి లింఫ్ నోడ్స్ మధ్యలో ట్రాన్స్మిషన్లోని ఫ్యాటీ డిపాజిట్స్ ఉండడం వల్ల, లేకపోతే కరెక్ట్గా స్వెట్ అవ్వడం వల్ల మన ఈ కన్సిస్టెన్సీ, అది మన మినరల్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల, వీటి వల్ల బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయండి. వీటిని అడ్రస్ చేయడానికి మేము కార్డిఫ్లోరా అని ఒక మెడిసిన్ తయారు చేసాము. సో ఇది కార్డిఫ్లోరా అనే మెడిసిన్ అనాహత చక్రం మీద పనిచేస్తుంది. మా మెడిసిన్స్ అన్నీ కూడా ఇలాగే లిక్విడ్ ఫామ్లో ఉంటాయండి. సో బేసికల్గా ఇదేంటంటే మనకి ఒక 3 డ్రాప్స్ ఒక హాఫ్ కప్ వాటర్లో వేసుకొని మెల్లిగా సిప్ చేస్తే తాగాలి 3 times a day. So it's very simple to use and it's completely safe for everyone. ఇదేంటి మనకి మన హార్ట్నే కాదు, మొత్తం సర్క్యులేటరీ సిస్టమ్ని రీవైటలైజ్ చేస్తుంది. ఈవెన్ మనకి దీంతో వెరికోజ్ వెయిన్స్ ప్రాబ్లమ్స్కి, ఆల్సో హార్ట్ బ్లాక్స్కి అన్నిటికీ కూడా పనిచేస్తుంది అనమాట.
Thank you so much doctor గారు, మా వ్యూవర్స్ కోసం చాలా మంచి విషయాలు షేర్ చేసినందుకు. సో చూసారు కదా, ఇది ఇవాల్టి కార్యక్రమం. మళ్ళీ మరో కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.